షుగర్ ఉన్నవారు ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యం. లేదంటే ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేయడానికి మందులు తీసుకున్నప్పటికీ ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోవాలి. లేదంటే బాడీలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. కొన్ని ఫుడ్స్ రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. షుగర్ ఉన్నవారు నిజానికి ఎలా ఫుడ్ తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. భోజనాన్ని ప్లాన్ చేయడం. మనం తీసుకునే ఫుడ్ హెల్దీ అయినప్పటికీ ఎంత తినాలి, ఎలా తినాలో తెలుసుకోవాలి. మనం ఎక్కువగా ఫుడ్ తిన్నప్పుడు అందులో కార్బోహైడ్రేట్స్, కొవ్వులు ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను త్వరగా పెంచుతాయి. భోజనం విభజించడం అలవాటు చేసుకోవాలి. మీ డైట్లో హెల్దీ ఫుడ్ని యాడ్ చేయండి. అదేవిధంగా ప్లేట్ నిండా తినకుండా సరైన మోతాదులోనే ఫుడ్ని తినడం మంచిది. దీనివల్ల మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఆస్వాదించడం. తినేటప్పుడు మరొకటి ఫాలో అవ్వాలి. తినేటప్పుడు ఇంద్రియాలను నిమగ్నం చేయండి. అంటే రంగుని ఆస్వాదించండి, రుచిని ఆస్వాదించడం, వాసన, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని ఆస్వాదిస్తూ తినండి. దీంతో తిన్న తృప్తిగా అనిపిస్తుంది. గ్యాడ్జెట్స్ వద్దు. షుగర్ ఉన్నవారు తినేటప్పుడు టీవీ, సెల్ వంటి వాటిని చూస్తూ తినొద్దు. దీంతో మనకు ఎంత తింటున్నామో కూడా తెలియకుండా తింటాం. కాబట్టి అలా కాకుండా ప్రశాంతంగా ఫుడ్ని ఆస్వాదిస్తూ తినండి. ఆహారాన్ని నమిలి తినడం. ఫుడ్ని తీసుకున్నప్పుడు ప్రతి ముద్దను నమిలి తినడం మంచిది. దీనివల్ల ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలా ఫుడ్ని నమిలి తింటే ఎక్కువగా తినడాన్ని తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. బరువు పెరగరు. ఇది కేవలం షుగర్ ఉన్నవారికి మాత్రమే కాదు, అందరికీ కూడా మంచిది. బయట తినడం. షుగర్ ఉన్నవారు తినే ఫుడ్పై ఫోకస్ పెట్టాలి. ఫుడ్ బిహేవియర్, పబ్లిక్ ప్లేస్లో తినడం, పార్టీల్లో ఫుడ్లు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బయట తిన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. షుగర్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఆకలిగా ఉన్నప్పుడే తినడం అంటే ఖచ్చితంగా మూడు పూటల ఆకలిగా ఉన్నా లేకపోయినా తినడం సరికాదు. కేవలం ఆకలిగా ఉన్నప్పుడే తినండి. అదేవిధంగా ప్లేట్ నింపకూడదు. ఉన్న ఫుడ్స్ని అన్నింటినీ తినొద్దు. తిన్న కాసేపటి కడుపు నిండితే వెంటనే తినడం ఆపేయండి. దీనివల్ల షుగర్ పెరగదు. ఇలాంటి టిప్స్ ఫాలో అయితే షుగర్ లెవెల్స్ పెరగవు.